ప్రస్తుతం వరి పంటలో దోమపోటు విపరీతంగా అయితే ఉంది. దీనికి గాను రైతన్నలు చాలా వరకు ఏవేవో మందులు వాడి చాలా వరకు అయితే నష్టపోతున్నారు. వారి కోసం ఇండోఫిల్ వారు కొత్త ఉత్పాదన అయితే తీసుకొచ్చారు. ఇదే ఒకోరి. ఇది నాలుగు వందల ఎంఎల్ ఎకరానికి అయితే వాడుకోవాలి. ఇందులో dinotefuran five percent, ethion fifty percent E C రూపకంగా అయితే ఉంటుంది. ఇది ఇన్స్టాంట్గా అంటే మీరు కొట్టిన ఐదు పది నిమిషాల్లోనే దోమ అయితే కుప్పకూలిపోతుంది. ఈ విధంగా చూడండి, ఇది వాడిన ఫీల్డ్, హొకోరి వాడిన ఫీల్డ్ ఈ విధంగా రిజల్ట్ అయితే ఉంటుంది.
నా పేరు మహేందర్ రావు, నాది హనుమంతునిపేట గ్రామం. నేను పది ఎకరాల్లో వరి సాగు చేస్తున్నాను. అందులో ఒక మూడు ఎకరాలకు గాను దోమ ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల దాన్ని నివారించడం కోసం మందుల షాప్కి వెళ్తే వాళ్ళు ఇండోఫిల్ వారి హొకోరి సజెస్ట్ చేశారు. నేను రెండు రోజుల క్రితం ఈ హొకోరి అనే మందును స్ప్రే చేశాను. ఈరోజు పొలం దగ్గరికి వచ్చి చూస్తే దోమ మీదకి ఎక్కిన దోమ మొత్తం కిందికి కూలింది. ఈ ఈ కూలిన దోమను ఒకసారి చూడండి. అదేవిధంగా రైతులందరూ కూడా ఈ హొకోరి స్ప్రే చేసి దోమను తొందరగా నివారించండి. బయో మందుల కంటే టెక్నికల్ మందులు వాడి పొలాన్ని సురక్షితంగా ఉంచుకోండి.